మొదట్లో ఈ కన్వెన్షన్ సిస్టమ్ వాడేవాడిని. అంటే మామూలుగా ఈ తొట్టీలు ఉన్నాయి, బ్రౌన్ తొట్టీలు, వాటి కింద హోల్స్ చేసి యూజ్ చేసి. తర్వాత అనిపించింది వాటర్ వేస్టేజ్ కాకుండా మనం వాటర్ మళ్ళీ రీయూజ్ చేయడానికి ఒక ఈ మధ్యకాలంలో వీడియోస్ చూసిన తర్వాత ఈ బకెట్ సిస్టమ్ చాలా యూస్ఫుల్ అనిపించిందండి. ఈ బకెట్స్ ఏంటంటే కర్డ్ బకెట్స్. ఈ కర్డ్ బకెట్స్ జనరల్గా మనకు రీయూజ్డ్ బకెట్స్ కూడా వాడచ్చు. రీయూజ్డ్ బకెట్స్ అంటే ముప్పై ఐదు నలభై రూపాయలు వస్తుంది, కానీ నేను కొత్తవి వాడినాను. ఇది కూడా ఈ సెటప్ ఉంది చూసినారా, ఈ బెండ్స్ ఇవన్నీ కూడా ఈ డ్రిప్ ఇరిగేషన్ సిస్టంలో సబ్సిడీ రూపకంగా ఇస్తారు. మనకు ఈ డ్రిప్ ద్వారా వస్తే దీనికి కావాల్సిన వాటర్ మాత్రమే మనం ఇవ్వగలుగుతాము, అంతకన్నా వాటర్ ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ ఏదైనా ఎక్సెస్ వాటర్ ఉంటే ఈ సిస్టమ్ ద్వారా ఏమవుతుందంటే మళ్ళీ కలెక్టింగ్ కాదు, మళ్ళీ డ్రైన్ మళ్ళీ డ్రైన్ కలెక్ట్ చేసుకొని మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ మనకేంటంటే there is no loss, no minimal loss is there. So దీనివల్ల ఏంటంటే మొక్క ఎప్పుడు చాలా పచ్చగా ఉంటుంది, ఇందులో గ్రోత్ కూడా ఎక్కువ ఉంటుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇన్ని ఒక రెండు వందల మూడు వందల కుండీలు ఉన్నాయి నా దగ్గర. ఇవన్నిటి కూడా ఔషధాలు పంపించాలంటే, సపోజ్ సేంద్రియ ఎరువులు పంపించాలంటే ప్రత్యేకంగా మనం పోయాల్సిన అవసరం ఉంటుంది. ఈ డ్రిప్ సిస్టమ్ ద్వారానే నేను పంపిస్తాను. సో చాలా ఉపయోగకరము, శ్రమ తగ్గుతుంది, ఫలితం మనకు ఫలితాలు ఎక్కువగా కనపడతాయండి. ఇది వండర్ఫుల్ సిస్టమ్. అంటే ఈ యొక్క ఈ బకెట్ సిస్టమ్ అనేది ఎలా ఉంటుందంటే ఇది నాణ్యతగా అలాగా ఉంటుంది. ఒక పది పదిహేను సంవత్సరాలు మన్నికగా ఉంటుంది. మీరు మిగతా కుండీలతో సమ్మ చూస్తే దీంట్లో ఈ డ్రిప్ సిస్టమ్ కూడా ఏంటంటే అన్ని సబ్సిడీ రేట్లో వస్తాయి మనకు, చాలా చౌకగా ఉంటుందండి. ఒక సెటప్ ఇదంతా సెటప్ కలిపి ఒక అరవై ఐదు డెబ్బై రూపాయల్లో దొరికిపోతుంది మనకు. ఒక పదిహేను పదిహేను రూ పదిహేను సంవత్సరాల వరకు దీనికి చెక్కు చెదరగా ఉంటుంది. ఎస్, ఈ డ్రిప్ సిస్టమ్ ఉంటుంది. ఈ L bend one rupee fifty paisa ఉంటుంది. దీనికి ఒక గ్రోమెట్ పెడతాము, దీని నుంచి ఇలా కలెక్ట్ అయిపోతుంది. కలెక్ట్ అయిపోయిన ఈ వేస్టేజ్ వాటర్ కూడా మళ్ళీ we'll collect in one drum and then use it. ఇది ఒక ప్రత్యేకత అండి. నేను నా సజెషన్ ఏంటంటే ఈ కన్వెన్షనల్ సిస్టంలో కాకుండా ఈ డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ కూడా పెట్టుకుంటే మనకు శ్రమ తగ్గుతుంది, ఫలి లాభాలు ఎక్కువగా కనపడతాయి.
స్పేస్ మేనేజ్మెంట్, స్పేస్ గురించి.
స్పేస్ మేనేజ్మెంట్ ఈ పారాపిట్ వాల్ మీద కూడా పెట్టచ్చు. ఇప్పుడు చూడండి, ఎందుకంటే చెరస్ అందరికీ ఇంత పెద్ద sixteen fifty, my area is sixteen fifty అండి, రెండు వందల యాభై గజాల ఇల్లు అందరికీ ఉండకపోవచ్చు. వంద గజాల ఇల్లులో కూడా ఒక ఎనిమిది వందల ఎస్ఎఫ్టీలో కూడా ఇలాంటి వాళ్ళకు ఒక ఒక కుటుంబానికి సరిపోయే యొక్క కూరగాయలను వాళ్ళు ఇంట్లో చక్కగా పెంచుకోగలుగుతారు. ఈ డ్రిప్ బకెట్ సిస్టము, ఈ డ్రిప్ సిస్టమ్ పెట్టుకోగలుగుతాయి. ఇక్కడ ఏమి కన్స్టెంట్స్ అనేది లేదు. మా చిన్న ఇల్లు పెద్ద ఇల్లు అనే కన్స్టెంట్స్ ఏమి లేవండి. మనకు మనసుంటే మార్గం ఉంటుంది అంటారు చూసారా, ప్రతి దానికి ప్రత్యామ్నాయం ఉంది. అందులో ఇప్పుడు మార్కెట్లో మంచి అవ మంచి అవైలబిలిటీ కూడా ఉన్నాయి. ప్రతి ప్రతి కూడా డ్రిప్ ఇరిగేషన్ గవర్నమెంట్ కూడా, ప్రభుత్వాలు కూడా చాలా సబ్సిడీ లెవెల్లో ఇస్తున్నాయి. అగ్రికల్చర్ ఆగ్రో ప్రోడక్ట్స్ మీద చాలా వరకు మినిమం అసలు ట్యాక్స్ లేకుండా మనకు అందుబాటులోకి వస్తున్నాయి. సో ఆ విషయంలో ఎవరు కూడా వేరే ఆలోచించవలసిన అవసరం లేదు. ప్రతి వాళ్ళు కూడా చాలా తక్కువ ధరలతో వాళ్ళు ఈ టెర్రస్ గార్డెనింగ్ సెటప్ చేసుకోవచ్చు.